Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీరామకృష్ణాయ నమః. గురువు ఈ పదానికి అర్థం ఏమిటంటే, గు అంటే అజ్ఞానాన్ని, రువు అంటే పారద్రోలేవాడు గురువు. ఇటువంటి గురువుని దూషిస్తే ఫలితం ఎలా ఉంటుంది? గురువు మనల్ని ఏమీ అనకపోవచ్చు, కానీ పరమేశ్వరుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. ఇలాంటి కథనం, ఆయన వేసే శిక్ష ఏంటి గురుదూషణకి అనే విషయానికి సంబంధించిన ఒక కథనం మనం ఈ ప్రసంగంలో చెప్పుకుందాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకార్థం ఏమిటంటే, త్రిమూర్తి స్వరూపం అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడే ఆ గురువుగారు. అటువంటి గురుదూషణ గురించి తులసీ రామాయణంలో ఒక ఉదంతం ఉంది. తులసీ రామాయణం సాక్షాత్తు పరమేశ్వరుడే ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యం అని పలికాడు. ఆ రామాయణం గురించి విమర్శలు వచ్చాయి మొదట. అప్పుడు పరమేశ్వరుడే చెప్పాడు, ఈయన రాసినది సత్యం, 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 సత్యం శివం సుందరం అని సంతకం కూడా చేశాడు ఆయన రామాయణ కావ్యం మీద. అటువంటి ఆ కావ్యంలోని కాకభుసుండి కథ ఈరోజు మనం చెప్పుకుందాం. ఎన్నో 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 యుగాల క్రితం ఒక యువకుడు ఉండేవాడు అయోధ్యానగరంలో. ఆయన చేసేది వ్యాపారం, బాగా ఆర్జించాడు. కానీ పరమమూర్ఖుడు, పరమ కుటిలుడు. కుటిలుడు అంటే ఏంటంటే, కుటిలత్వం అంటే పైకి అందరితో చాలా బాగా మాట్లాడటం, లౌక్యం ప్రవర్తించడం, లోపల వాళ్ళ వినాశనాన్ని కోరుకోవడం, ఇటువంటి ప్రవర్తన, చెడు ప్రవర్తన కలిగి ఉండేవాడు అతను. అటువంటి వాడు విష్ణుద్వేషి కూడా. అయోధ్యానగరంలో రాముడు జన్మించిన పుణ్యక్షేత్రంలో ఉంటూ రాముడికి మూలమైన విష్ణువుని కూడా ద్వేషించేసేవాడు ఆయన. ఆయన కాస్తో కూస్తో ఆరాధించేది శివుడిని. ఎందుకంటే శివుడు కుబేరుడంతటి వాడికి సంపదలిచ్చాడు అని విన్నాడు ఆయన. అందుకని తనకే సంపదిస్తాడు అని ఒక స్వార్థంతో ఆరాధిస్తూ ఉండేవాడు. సరే, ఇలా కొంతకాలం జరిగాక అయోధ్యానగరంలో కరువు కాటకాలు సంభవించాయి. ఈయన ఆ నగరం వదిలేసి వేరే చోటికి వెళ్ళిపోవలసి వచ్చింది.
అక్కడికి వెళ్ళి వ్యాపారం మొదలుపెట్టాడు. అయితే తన వ్యాపారం బాగా కలిసి రావాలని చెప్పి ఒక శివాలయానికి వెళ్ళి అక్కడ పూజారిని చక్కగా పరిచయం చేసుకుని ఆయనతో మంచి మాటలు ఆడి ఆయన ద్వారా కొన్ని మంత్రాలు, శివమంత్రాలు నేర్చుకున్నాడు. స్వామి, నాకు ఇలాగా ధన అభివృద్ధి కోసం మంచి మంత్రాలు నేర్పించండి, శివమంత్రాలంటే. ఆయన పాపం చాలా మంచివాడు ఆ పూజారి. అలాగే నేర్పించాడు, ఈయనని శిష్యుడిగా స్వీకరించాడు. అయితే ఇతను కొన్నాళ్ళు ఆ మంత్రాలు పఠించాడు. ఆ మంత్రాల మహిమ వలన, గురు ఆశీర్వచనం వలన ఆయనకి బాగా కలిసి వచ్చింది. ఎప్పుడూ ఉంది గురువు గారి ఆశీర్వచనం ఆయనకి. దానివల్ల చాలా బాగా కలిసి వచ్చి వ్యాపారం అభివృద్ధి చెందేటప్పటికీ ఈయనకి అహంకారం పెరిగిపోయింది. దాంతో గురువుగారిని దూషించడం మొదలుపెట్టాడు. మొట్టమొదట అసలు మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోయేవాడు. తర్వాత కనిపించి ఆయన కుశలం అడిగితే కూడా ఏదో అని ముక్తసరిగా బాగానే ఉన్నానండి అని చెప్పి వెళ్ళిపోయేవాడు. తర్వాత తర్వాత ఇక ఆయనని దూషించడం, ఎందుకు మీరు నా దగ్గరికి వస్తారు మాటివాటికి, మీకు అయిపోయింది, నేను ఇచ్చాను కదా ధనం, ఈ విధంగా పరుషంగా మాట్లాడటం అలా చేసేవాడు. దాంతో గురువుగారు ఏమీ అనలేదు పాపం, ఆయన చాలా నిర్మల హృదయుడు. తర్వాత గురువుగారు అటు వెళ్తూ ఉంటే చూసి చూడనట్టు కాలు మీద కాలు వేసుకుని కూర్చుని నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడబోతే కూడా కసిరి కొట్టాడు. గురువుగారు ఏం మాట్లాడకుండా ఆయన ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఈయన అనుకున్నాడు, చాలా సంతోషపడుతున్నాడు, ఏం మాట్లాడలేదు గురువుగారు అని సంతోషపడుతుంటే ఇంతలోపల అక్కడ పరమేశ్వరుడి లింగం ఉంది. ఆయన ఊరుకుంటాడా? చూశాడు, ఇన్ని రోజులు చూశాడు, ఈయనలో మార్పు వస్తుందేమో అని. తన పూజారి, ఈయన భక్తుడు, మహాభక్తుడు ఈ పూజారి, అటువంటి వాణ్ణి గురువుగారిని నిందించాడు తన సమక్షంలో అని పరమేశ్వరుడికి కోపం వచ్చి ఆగ్రహం వచ్చి వెంటనే ఆయన ఆ గుడి అంతా కూడా ఊగిపోయింది ప్రకంపనకి. ఆయన కంపించిపోయాడు. ఆ ప్రకంపనకి గుడి ఊగడం, శివలింగం కూడా బాగా ఊగిసలాడడం ఇది అయ్యి అందులో నుండి ఒక అదృశ్యవాణి ఈయనకి వినిపించింది ఈ శిష్యుడికి. ఒరి దురాత్మ, నువ్వు గురువు గారిని ఇలా అవమానించావు కాబట్టి నీకు 1000 జన్మలు హీన జన్మలు వస్తాయి. ఇప్పటికిప్పుడు కాసేపట్లో నీవు సర్పంగా మారిపోయి అడవికి వెళ్ళి అక్కడ చెట్టు తొర్రలో నివసించి ఈ జన్మ అయిపోయిన తర్వాత మళ్ళీ 999 జన్మలు హీన జన్మలు ఎత్తి 1000వ జన్మలో ఇక మామూలు జన్మ వస్తుంది నీకు అని పలికాడు శివుడు. దాంతో ఈయనకి భయం వేసింది, కంపించిపోతున్నాడు, వణికిపోయాడు. ఇదేమిటి అశరీరవాణి ఇలా తనని శపించేసింది, పరమేశ్వరుడు చాలా ఆగ్రహం చెందాడు అనుకుని వణికిపోతున్నాడు, మాట రావటం లేదు. అప్పుడు గురువు గారు సాష్టాంగపడ్డాడు పరమేశ్వరుడికి.
ఈయన శిష్యుడి పరిస్థితి గ్రహించి తానే సాష్టాంగ నమస్కారం చేసి, ప్రభు మీరు నా శిష్యుణ్ణి కనికరించాలి, వాడికి తెలియదు, ఏమీ తెలియనివాడు వాడు, వాడిని కనికరించి శాపం ఉపసంహరించుకోండి అని అర్థించాడు. అయితే పరమేశ్వరుడు అన్నట్ట, ఒకసారి శాపం ఇచ్చిన తర్వాత దాన్ని ఉపసంహరించుకోవడం అనేది జరగదు. అందులోనూ ఇటువంటి దుష్టులని శిక్షించకుండా వదిలిపెడితే మళ్ళీ వేరే వాళ్ళు కూడా ఇదే తప్పు చేస్తారు, గురుదూషణ అనే పాపం చేస్తారు. అది మహాపాపం, అది నాకు ఇష్టం లేదు కనుక ఈయన శాపం అనుభవించవలసింది. కానీ నీవు అభ్యర్థించావు, నా భక్తుడివి కనుక ఇతనికి ఒక వరం ఇస్తున్నాను. నిజానికి రెండు వరాలు ఇస్తాను ఈయనకి. అవి ఏమిటి అంటే, ఈ జన్మలో జరిగిన ఈ సంఘటన ఎంత హీనాతి హీన జన్మలు తర్వాత ఎత్తినా కూడా ఆయనకి గుర్తుంటాయి, మర్చిపోకుండా స్మృతి పథంలో ఇది ఉండేటట్టుగా ఆయన రామనామాన్ని, నాకిష్టమైన రామనామాన్ని, అయోధ్యలో పుట్టాడు, రాముణ్ణి ద్వేషించాడు, ఇక మీదట హీన జన్మల్లో కూడా అది గుర్తుపెట్టుకుని రామనామం జపిస్తూ ఉంటాడు. అది ఒక వరం. రెండవది, ఈయనకి జననం కానీ మరణం కానీ పొందేటప్పుడు, అంటే జన్మతః జన్మించేటప్పుడు కొంచెం వేదన అనుభవించాల్సి వస్తుంది, అలాగే చనిపోయేటప్పుడు కూడా మరణ వేదన ఉంటుంది. అవి ఉండకుండా అనుగ్రహిస్తాను అని చెప్పి రెండు వరాలు ఇచ్చేసి ఇక మళ్ళీ శాంతించింది. ఆ శివలింగంలోండి అగ్నికణాలు అని రావటం కూడా ఆగిపోయి శివుడు అదృశ్యుడయ్యాడు అని సూచిస్తూ అలా జరిగింది. కాసేపటికి గురువుగారు చూస్తూనే ఉన్నారు, శిష్యుడు సర్పంగా మారి వెళ్ళిపోయాడు. అరణ్యాల్లోకి వెళ్ళి అక్కడ మర్రి చెట్టు తుర్రలో నివసించాడు. ఆ జన్మంతా గడుపుకున్నాడు. తర్వాత పరమేశ్వరుడు శపించినట్లే 999 జన్మలు హీన జన్మలు, పంది, కుక్క, నక్క, క్రిమికీటకాదులు, ఏ జన్మ అంటే అంతకంటే క్రింద జన్మలు ఉన్నా కూడా అవి కూడా అనుభవించి 1000వ జన్మలో ఆయన ఒక ఉన్నత కులంలో మంచి సద్బ్రాహ్మణుడికి పుత్రుడిగా పుట్టాడు. ఆ జన్మలో ఆయన తటస్థంగా ఉన్నాడు, అంతా గుర్తుంది కాబట్టి సంసార లంపటంలో చిక్కుకోకుండా తల్లిదండ్రులు గతించిన తర్వాత వెళ్ళి అరణ్యంలో మునులను సేవిస్తూ గడిపేవాడు. అలాంటి సందర్భంలో ఒకసారి ఆయన లోమశ మహర్షి అనే మహర్షిని దర్శించటం, ఆ దర్శనం తర్వాత ఆయన వరం కోరుకోమన్నప్పుడు ఈయన నాకు శ్రీరామ దర్శనం, అది కూడా బాలరాముడి దర్శనం కావాలి, ఎప్పుడు కూడా నేను ఆయన్ని చూస్తూ ఆనందించేట్టుగా అలా ఉండేటట్టు వరం అనుగ్రహించండి, నాకు ఆ మంత్రం ఏదైనా ఉపదేశించండి అని అడిగాడు. లోమశ మహర్షి అన్నాడు, నీకు ఇంత చిన్న మంత్రం ఎందుకు, సాకార రూపం ఎందుకు, నేను నిరాకారంగా నీకు మోక్షం వచ్చేటట్టుగా వరమిస్తాను అన్నాడు.
అయితే ఈయన మాత్రం సాకారంగా బాలరాముణ్ణి దర్శించుకోవాలి అని కోరుకుంటున్నాడు, ఆయనేమో నిరాకారం అంటున్నాడు. ఇద్దరు మొండి పట్టుదలకి వెళ్ళిన తర్వాత చివరికి గురువుగారికి లోమశ మహర్షికి ఆగ్రహం వచ్చింది. వచ్చి నీవు ఇంతసేపు మొండిగా కావు కావు అని కాకి ఎట్లా అరుస్తుందో అలా అరుస్తున్నావు కాబట్టి నీకు కాకి జన్మ వస్తుంది, నువ్వు ఇక కాకిగా చరిస్తావు అని శాపం ఇవ్వటం. దాంతో అతను కాకిగా మారిపోయి పెద్ద కాకిగా పైన ఎగురుతూ ఆకాశంలో అయినప్పటికీ కూడా ఆయన విచారించలేదుట. ఎన్నో హీన జన్మలు పొందాడు, ఇది ఒక లెక్క కాదనుకున్నాడు. రామ రామ అంటూ రామనామ జపం చేసుకుంటూ ఎగురుతున్నాడు, ఆ ఆకాశ వీధిలో విహరిస్తున్నాడు. అప్పుడు లోమశ మహర్షికి మళ్ళీ జాలి వేసింది, సానుభూతి కలిగి ఆయన పిలిచి, సరే నువ్వు సాకార దర్శనం అడిగావు కదా, అలాగే ఇస్తాను, ఆ మంత్రమే నీకు ఇస్తాను రా అని చెప్పేసి పిలిచి ఆ మంత్రం, రాముడి తారక మంత్రం ఉపదేశించి, నీకు నేను చాలా చిరంజీవత్వం, ఎన్ని ఏళ్ళు కావాలంటే అన్నేళ్ళు నీవు బ్రతకచ్చు, అలాంటి వరం నేను నీకు ఇస్తున్నాను. ప్రతి కల్పంలో కూడా కొన్ని కొన్ని మన్వంతరాల్లో శ్రీరాముడు త్రేతాయుగంలో మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉంటాడు. రామావతారం అనేది ఒకసారి అయ్యి ఆగిపోయేది కాదు, అది మళ్ళీ జరుగుతూనే ఉంటుంది చాలాసార్లు. అప్పుడు ప్రతిసారి రాముడు జన్మించినప్పుడు నీ వెళ్ళి అయోధ్యలో ఆయన బాల్యాన్ని చూసి మళ్ళీ వచ్చేస్తావు అని అనుగ్రహించేట లోమశ మహర్షి. అప్పటి నుండి కాకభుసుండి 27 కల్పాలుగా నీలగిరి పర్వతాలు అని హిమాలయాలకి దగ్గర అక్కడ నీలగిరి పర్వతాలు ఉన్నాయి. అక్కడ ఆ పర్వత చర్యల్లో వసిస్తూ అందరూ అన్ని పక్షులకి కూడా రామాయణం వినిపిస్తూ, బాలరాముడు ఎప్పుడు అయితే అయోధ్యలో పుట్టాడు బాలుడిగా రాముడు అని విన్నాడో అక్కడికి వెళ్ళి ఆయనతో ఆడుకుని, తర్వాత ఆయన ఒక్కొక్కసారి ఏడ్చేవాడు, ఏమిటా ఎందుకు ఇలా ఏడుస్తున్నాడు అనుకునే లోపల పక్కపక్క నవ్వేవాట. అన్ని ముద్దు చేష్టలు చూశాడు కాకభుసుండి. తర్వాత ఒకరోజు ఆయన దగ్గరికి పిలిచినట్టే పిలిచాడు, చపాతీ ఇలాంటి ఒక ముక్క, రొట్టె ముక్కని ఈ పక్షికి కాకభుసుండికి ఇస్తే అతను వద్దు అన్నట్టు వెనక్కి వెళుతున్నాడు. రాముడు ఏడుస్తున్నట్ట, ఇదేమిటి విష్ణువంతటి వాడు రాముడు ఇలాగా మరీ చిన్న బాలుడిలాగా మరీ చేస్తున్నాడే అని అనుకుంటున్నట్ట. ఇంతలో ఆయన ఉచ్ఛ్వాసం అంటే గాలి లోపలికి పీల్చుకున్నాడు, కాకభుసుండి లోపలికి వెళ్ళిపోయాడు ఆయన ఉదరంలోకి. అక్కడ ఎన్ని లోకాలు, భూప్రపంచంలో ఉండే లోకాలు, ఇతర లోకాలు అన్నీ కూడా కాకభుసుండి దర్శించాడు ఆయన ఉదరంలో. తర్వాత మళ్ళీ రాముడు నిశ్వసించాడు, అంటే గాలి బయటికి వదిలాడు. దాంతోపాటు ఈయన కూడా బయటికి వచ్చేసట. అప్పుడు ఆయన లీల తెలిసింది, రాముడి లీల. ఇదంతా తెలిసి ఇప్పుడు నీలగిరి పర్వతం పైన ఇంకా కూడా ఆయన చిరాయువుగా ఉన్నాడని మనం ఆ తులసి రామాయణ కథలో మనం అది చదివితే కనుక మనకి తెలుస్తుంది. ఇటువంటి గురు భక్తి అనేది ఎంతటి ప్రాశస్త్యం కలిగి ఉంది అనేది ఈ కథ చెప్తుంది. అంటే గురుభక్తి చేసిన వాళ్ళకి ఎంత ఉన్నత స్థానం, ఆధ్యాత్మిక సంపద వస్తుందో, ఆ భక్తి చేయని వాళ్ళకి, స్వార్థంతో గురువుని వినియోగించుకున్న వాళ్ళకి ఎలాంటి శిక్ష విధిస్తాడో పరమేశ్వరుడు కాకభుసుండి జీవితం చెప్తుంది. ఇది మనం గుర్తు ఉంచుకోవాల్సింది ఏంటంటే, ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి ఏంటంటే, గురుదూషణ చాలా మహా మహా పాపం. అది పాపాలకే పాపం, పాపాలను అన్ని పాపాలు, బ్రహ్మహత్యా పాతకానికి కూడా మించిన పాపం అది. కనుక మనం మనకి ఆధ్యాత్మిక సంపద ఇచ్చిన గురువుల్ని మర్చిపోకుండా వారిని ఎప్పుడు కూడా సేవించుకుంటూ ఉందాం. సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.